ఉన్నతమైన చదువు, వారసత్వంగా వస్తున్న వస్త్ర పరిశ్రమ, ఇంకేముంది, వ్యాపారాన్ని చూసుకుంటూ లైఫ్ని జాలీగా లీడ్ చేయొచ్చని భావించింది ఆ యువతి. కానీ తనకేం తెలుసు కరోనా తలకిందులు చేస్తుందని. మహమ్మారి కారణంగా వస్త్ర వ్యాపారం మూతపడింది. దీంతో ఏం చెయ్యాలని ఆలోచనలో పడింది. అప్పుడే వ్యాపార ఆలోచనలు వ్యవసాయంపైకి మళ్లించింది. సేంద్రియ సాగు చేస్తూ ఏటా లక్షలు సంపాదిస్తోంది.
వ్యవసాయం పురుషులే చేస్తారు లేదా చదువబ్బని అమ్మాయిలు అందులోకొస్తారు అనేది ఒకప్పటి మాట. ఉన్నతంగా చదువుకున్న మహిళలు సైతం వ్యవసాయం చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకు ఉదాహరణే ఈ యువతి. అందరిలా కాకుండా వినూత్నంగా సేంద్రియ వ్యవసాయం చేస్తూ సత్ఫలితాలు సాధిస్తోంది Purwa జిందాల్. రాజస్థాన్కు చెందిన Purwa జిందాల్ కుటుంబం ఏళ్లుగా వస్త్ర వ్యాపారంలో ఉంది. ఎంబీఏ చేసిన తను కూడా రెండు వేల పదిహేడులో కుటుంబ వ్యాపారంలో అడుగుపెట్టింది. అంతా సాఫీగా సాగుతోంది అనుకునే లోపే కరోనా వచ్చింది. ఏళ్లుగా నడుస్తోన్న వస్త్ర పరిశ్రమ మూతపడింది. దీంతో సేంద్రియ వ్యవసాయం వైపు అడుగులేసింది పూర్వ. మొదట రెండు మూడెకరాల్లో సాగు చేయడం ప్రారంభించింది Purwa జిందాల్. ప్రస్తుతం భిల్వారా నగరానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో పదెకరాల్లో వివిధ రకాల పంటలు వేస్తోంది. కాలానుగుణంగా కూరగాయలు వేస్తూ ఏడాది పొడవునా ఆదాయం పొందుతోంది. తగు జాగ్రత్తలు తీసుకుంటూ స్ట్రాబెర్రీ పంట పండిస్తున్నట్లు చెబుతోంది.
दो से तीन एकड़ में हमने खेती करी। छः महीने जो हमने फसल देखी कि ये ज़मीन पहले तो बंजर पड़ी थी, इसमें कभी खेती हुई ही नहीं थी। तो वहाँ हमने पूरा सफाई करवा के, गोबर खाद डलवा के और जो खेती करी उसका उत्पादन इतना अच्छा रहा। तो ये रिस्पांस देख के हमने सोचा इसको कमर्शियल तरीके से आगे बढ़ाया जाए और फिर हमने पूरे खेत में लगभग आठ एकड़ में हम अभी खेती कर रहे हैं। दो एकड़ में हमने अभी नया नेट हाउस लगाया है, वो सोच के कि आगे से आगे हम इस तरह से करें और दूसरे किसानों को भी प्रभावित करें।
వ్యవసాయంతో పాటు దేశీయ ఆవులను పెంచుతోంది యువతి. పాలు అమ్మకుండా నెయ్యి తయారు చేస్తూ కిలో రెండు వేలకు విక్రయిస్తోంది. పశువుల వ్యర్థాలు ఎరువుగా చేసి పంటలకు వినియోగిస్తోంది. బిందు సేద్యం ద్వారా తక్కువ నీటితోనే ఎక్కువ పంటలు పండిస్తోంది. తద్వారా తక్కువ ఖర్చే అవుతోందని అంటోంది.
వ్యవసాయ క్షేత్రంలో రెండు గ్రీన్ హౌజ్లు ఏర్పాటు చేసింది యువతి. పండించిన కూరగాయలు ఆన్లైన్లో విక్రయిస్తోంది. వాట్సాప్ గ్రూప్ ద్వారా ఆర్డర్లు తీసుకుని మార్కెట్ కంటే తక్కువ ధరతో పాటు తాజాగా లభిస్తుండటంతో స్థానికంగా ఉన్నవారు నేరుగా పూర్వా జిందాల్ దగ్గరే కొంటున్నారు.
तो हम यहाँ से सीधा होम डिलीवर करते हैं अपने कस्टमर्स को। जो हमारा नेटवर्क था, मेरे फादर का, मेरी मदर का और मेरा कोई फ्रेंड सर्कल था, हमने उनसे बढ़ बढ़ के आज की तारीख में हज़ार से ऊपर कस्टमर्स हमारे तैयार किए हैं, जो सीधा फ़ोन पे, व्हाट्सएप पे हमें मैसेज डाल देते हैं। एक ग्रुप में हम अपडेट कर देते थे कि ये ये सब्जियां हमारे यहाँ अवेलेबल है।
రసాయన ఎరువులు స్వల్పకాలిక దిగుబడులు ఇచ్చినా భూమి సారం తగ్గి భవిష్యత్తులో దిగుబడులు తగ్గుతాయని అంటోంది పూర్వ. అందుకే సేంద్రియ సాగు చేయాలని కోరుతోంది. అలా పండించిన కూరగాయలకు మంచి డిమాండ్ ఉందని, అందుకే ఈ మార్గం ఎంచుకున్నట్లు చెబుతోంది. ఎంబీఏ చేసి వ్యవసాయమేంటని ఎప్పుడూ అనుకోలేదు పూర్వా జిందాల్. కూరగాయలు పండిస్తూనే ఏటా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఆదాయం ఆర్జిస్తోంది. రైతులంతా సేంద్రియ వ్యవసాయం వైపు అడుగులయ్యాలని కోరుతోంది.